కరేడు భూసేకరణకు వ్యతిరేకంగా రైతులకు మద్దతుగా రెండవ రోజు వీఆర్సీ సెంటర్లో నిరసన దీక్ష చేపట్టినట్లు నెల్లూరు జిల్లా Congress party general secretary K Sanjay Kumar తెలిపారు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి పిలుపు మేరకు నెల్లూరు పట్టణంలోని వీఆర్సీ సెంటర్లో కరేడు రైతుల అక్రమ భూసేకరణకు వ్యతిరేకంగా జారీ చేసిన నలభై మూడు జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ వేల ప్రజల పక్షాన నిలబడుతుందా లేక కార్పొరేట్ కంపెనీల పక్షాన నిలబడుతుందో స్పష్టంగా తెలియజేయాలని డిమాండ్ చేశారు.
కరేడు గ్రామంలో భూసేకరణ వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తున్నది. రెండో రోజు నిరసన దీక్షలు తెలియజేస్తున్నాము. మా అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు ఈ యొక్క రైతులకు సంఘీభావంగా వాళ్ళ యొక్క అక్రమ భూసేకరణకు వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రెండో రోజు నిరసన దీక్షకు ప్రభుత్వం ఎలాంటి స్పందన కనిపించడం లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు అన్యాయంగా ఫార్టీ త్రీ జీవోని తీసుకొచ్చారు. గ్రామ సభకు ముక్త కంఠంతో అన్ని వర్గాల ప్రజలు మేము మా భూములు ఇవ్వము అని చెప్పి చెప్తే మీరు ఎందుకు పేదల పక్షాన ఉండకుండా ఈరోజు కంపెనీ పక్షం ఉన్నారు అని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వానికి, టీడీపీ పార్టీకి, టీడీపీ ప్రభుత్వానికి, జనసేనకి, అలాగే బీజేపీ, మీరు ప్రజల పక్షాన ఉంటారా లేకపోతే ఇండోసోల్ కంపెనీ పక్షాన ఉంటారా? మీరు చెప్పాలి, మీరు క్లారిటీ ఇవ్వండి. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ అన్ని ప్రజా సంఘాలు కలిసి ఈరోజు ప్రశ్నిస్తున్నాయి, మీరెందుకు గమ్ముగా ఉన్నారు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన, రైతుల పక్షాన, ఆ అక్కడుండే కార్మికుల పక్షాన, అక్కడుండే ఫిషర్మ్యాన్స్ పక్షాన, గిరిజనుల పక్షాన అండగా ఉంటుంది, మద్దతుగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వం కానీ సరైన నిర్ణయం తీసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుందని తెలియజేస్తున్నాం.
కరేడు గ్రామంలో ఇండోసోల్ కంపెనీకి ఎప్పుడైతే పొలాలు ఇవ్వాలి అని చెప్పని జీవో రిలీజ్ చేసిందో ఆ రోజు నుంచి కరేడు గ్రామంకి వెళ్ళి అక్కడ రైతులతో మాట్లాడాం. ఆ రోజు గ్రామ సభలో గొంతు వినిపించాం. తర్వాత షర్మిలమ్మ మేడం గారికి తీసుకెళ్ళాం. షర్మిలమ్మకి చెప్పాం. ఆమె స్పందించింది, దాన్ని పోరాడమని చెప్పింది. చెప్పిన తర్వాత మేము నిన్నటి నుంచి నిరాహార దీక్షలో కూర్చుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీనిపైన ఎలాంటి స్పందన లేకుండా ద్వంద్వ వైఖరితో మీరేమైనా చేసుకోండి, మేము మాత్రం ఇండోసోల్ కంపెనీకి ఇచ్చేది ఇచ్చేదే అని చెప్పని ఒకే నినాదంతో వాళ్ళు ఉండడం మంచి పద్ధతి కాదు. ఒకవేళ కానీ మీరు పద్ధతి మార్చుకోకుండా ఉంటే ఇదే కాంగ్రెస్ పార్టీ అఖిలపక్షంతో కలిసి ఖచ్చితంగా కలెక్టరేట్ని ముట్టడించేదానికి సిద్ధమవుతాం. రైతులందరినీ తీసుకొని పదహారు వేల మంది జనాభా ఉన్న కరేడు గ్రామంలో రైతులు తొమ్మిది వేల మంది ఉంటే అక్కడి నుంచి వచ్చింది మాత్రం పదహారు వేల మంది వచ్చి మాకు పొలాలే కావాలా, మీ కంపెనీలు మాకొద్దు, మీరు కార్లు వద్దు, బంగ్లాలు వద్దు, మాకు ఈ కంపెనీల్లో మాకు ఉద్యోగాలు వద్దు, చదువుకున్న పిల్లలు చాలా మంది ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాల్లో పోయి ఉద్యోగాలు చేస్తూ ఉంటే మీరు మాకు ఎలాంటి ఉద్యోగాలు ఇస్తారు అని చెప్పని మొన్న గ్రామ సభలో వారందరూ అడిగిన మాటకి సబ్ కలెక్టర్ గారు ఏం చెప్పాలో అర్థం కాక ఒక నిమిషం ఆలోచించుకొని, అమ్మా మీకేం కావాలో చెప్పండి మేము ఇస్తామని చెప్పి బేరం ఆడడం జరిగింది. అది మేము కళ్ళారా చూసాం. అయినా కూడా ఈరోజు మేము చెప్తూ ఉన్నాం, అయ్యా కలెక్టర్ గారు, అమ్మా సబ్ కలెక్టర్ అమ్మా, మీకు చెప్తా ఉన్నాం, మీరు చదువుకొని కలెక్టర్లు అయ్యారు, మీరు ఏదో రాష్ట్ర ప్రభుత్వం వస్తే మీరు కలెక్టర్లు కాలా, మీరు చదువుకొని కష్టపడి కలెక్టర్ అయ్యారు, ఎవరికి తలదించాల్సిన అవసరం లేదు. నిక్కచ్చిగా చెప్పండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకుంటున్నారు, మేము కానీ వెనక్కి మీరు కానీ వెనక్కి తీసుకోకపోతే ఈ జీవోని మేము ఖచ్చితంగా కలెక్టర్ని ముట్టడిస్తాం, ఎంత దూరమైనా వస్తామని చెప్పని కాంగ్రెస్ పార్టీ నాయకులు నిక్కచ్చిగా చెప్తున్నారు అని చెప్పని మీరు తీసుకెళ్లి మీ రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి తెలియజేయండి. తెలియజేసి ఆ జీవోని వెనక్కి తీసుకున్నట్టయితే మీరు కలెక్టర్గా ఖచ్చితంగా ఒక మంచి కలెక్టర్గా ఉండిపోతారని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం.